చిచి, ఏమిటో రోజు కాలేజీ పాఠం. ఇదిగో వెంకటేష్, నిన్న పాఠం ఎంతవరకు చెప్పుకున్నావు? ఏంట్రా చూస్తున్నావు? ఎంతవరకు చెప్పుకున్నావు పాఠం?
ఏంటి సార్ రోజు నన్నే అడుగుతారు?
ఏ నేను చెప్పట్లా రోజు? చెప్పు.
ఏం చెప్పుకున్నాం సార్?
ఏంట్రా ఎంతవరకు చెప్పుకున్నాం పాఠం అని అడుగుతున్నాను.
చెప్పినోళ్ళు మీకే గుర్తు లేకపోతే ఇన్నోళ్ళు మాకేం గుర్తుంటదా?
అబ్బా, ఏ మేము మర్చిపోతే మీరు గుర్తుచేరా? ఎందుకు బాబు ఎంతమంది ఉన్నారు? రవి నువ్వులే, నిన్న ఎంతవరకు చెప్పుకున్నాం?
అంటే సార్, నిన్న యాక్చువల్లీ కొంతవరకు చెప్పుకున్నాను సార్.
వాడిని ఎందుకు సార్ అడిగి టైం వేస్ట్ చేసుకుంటారు? వాడు క్లాస్కే రాడు, వచ్చినా వెండు. వాణ్ణి బ్యాట్స్ బాల్స్ గురించి అడిగితే కరెక్ట్ గా చెప్తాడు.
Hello, you are insulting me.
నిన్నెవడ్రా అన్నది? నేనన్నది వాణ్ణి, మీ దద్దీ నెంబర్ 1 ని.
దద్య, ఏమిటిది టాపిక్ మన మీదకి డైవర్ట్ అవుతుంది.
వీణ్ణా మన కాలేజ్ ఛాంపియన్
ఛాంపియన్ అయితే కొమ్ములుంటాయా? మీ సంగతి ప్రిన్సిపల్తో చెప్తాను.
మూసుక్కుచ్చరా పూల సొక్క.
పూల సొక్కానా? నన్ను ఇక్కడ ఎవరో పూల సొక్క అన్నారో లెక్చరర్ వచ్చి అపాలజీ చెప్పేదాకా నేను కూర్చోను.
నేనా అపాలజీ చెప్పాలా? ఓహో, వాళ్ళెవరు అంటమైంది, నేను అపాలజీ చెప్పటమైంది. ఇది భలే ఉంది అబ్బా.
ఏపీటీడీ ఎఫ్ఐఎస్సి జిందాబాద్.
ఏందది?
మా యూనియన్ సార్. నేను ప్రెసిడెంట్, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ.
ఇది ఎప్పుడు పెట్టా?
ఇప్పుడే సార్.
ఆ ఎల్లో షర్ట్ మీ ట్రెజరరా?
ఈ బెంచి మొత్తం వేరే యూనియన్ సార్.
అంతే బాబు, ఈ దేశంలో గల్లీకి ఒక పార్టీ, బెంచికి ఒక యూనియన్. గుడ్ మార్నింగ్లు గుడ్ ఈవినింగ్లు కాదు, చదువు మీద చూపించండి శ్రద్ధ. అమాయకపు లెక్చరర్స్ని ఎట్ట పడగొడదామని చూస్తుంటారు. ఇక్కడెవరు అంత అమాయకులు లేరు. Rangaiah and company balance sheet by cheque 45,000. Cheque అంటే బ్యాంకులో మార్చుకోవాలన్నమాట. 1,65,000, 1 lakh 0 2 0 0, 1,02,000.
Sir, మీరు చేసింది తప్పు సార్.
తప్ప? తప్పేమిటి? దేవానందులు అట్టాగే ఉంది. ఇంపాసిబుల్, నేను చేసింది కరెక్ట్.
కాదు సార్, కావాలంటే చేసి చూడండి, బ్యాలెన్స్ టాలీ అవ్వదు.
తప్పెక్కించుకున్నావా లేక దేవానందే రాంగా? ఉత్తరే, మీ నాలెడ్జి టెస్ట్ చేద్దామని కావాలనే A + B² సూత్రం లేకుండా లెక్క చేశాను.
సార్, అకౌంట్స్లో ఆ ఫార్ములా ఉండదు కదా సార్.
అమ్మాయి, నువ్వు వచ్చా లెక్క చేసి చూస్తాను. రామ్మా, ఇదిగో పెన్ను. ఇప్పుడు తేలిపోతుందిగా తప్పు మందో దేవానందదో. వెరీ గుడ్, వెరీ గుడ్, నా శిష్యురాలు అనిపించుకున్నావు. చూసారా, అందరూ అమ్మాయిలాగా బాగా చదువుకోవాలి. కాపీ కొట్టి పాస్ అవ్వచ్చు అనుకుంటున్నారేమో, అది చాలా రిస్క్. మీ రోజులు బాగలేక లంచం ఇచ్చి ఏ లెక్చరర్ ఉద్యోగంలోనూ చేరారంటే అప్పుడు తెలుస్తుంది మీకు అసలు రిస్క్ ఏమిటో. ఒక్కొక్కసారి లెక్చరర్స్ ఎంత హోంవర్క్ చేయాల్సి వస్తుందో తెలుసా? అయినా కూడా దెబ్బతింటారు.